హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చాక ఫస్ట్ త్రీ మంత్స్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ ప్రెగ్నెన్సీ అనేది ఇనిషియల్ వీక్స్ లో కొంచెం డెలికేట్ గానే ఉంటుంది. అంటే అప్పుడప్పుడే వెళ్ళి అతుకునే స్టేజ్ లో ఉంటుంది, ఇంప్లాంటేషన్ స్టేజ్ లో ఉంటుంది. సో ఆ టైంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకునేది ఉంటుంది. బేసికలీ ఏంటంటే ఇంట్లో రొటీన్ వర్క్స్ అన్ని చేసుకోవచ్చు. కాకపోతే ఓన్లీ ఏంటంటే మనకు లిఫ్టింగ్ హెవీ వెయిట్స్, అంటే అతిగా బరువులు ఎత్తడము, టోటల్ గా కింద కాళ్ళపైన కూర్చొని బట్టలు పిండడం కానీ అంట్లు తోమడం ఇట్లాంటిది better to avoid. And long journeys కూడా అవాయిడ్ చేయమని చెప్తాం. ఎందుకోసం రఫ్ రోడ్స్ పైన గుంతలు కానీ స్పీడ్ బ్రేకర్స్ అలా ఉన్న జర్నీస్ చేస్తే ఏంటంటే ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ డిస్టర్బ్ అయ్యి అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే better to avoid long journeys అంటాము. లేదు ఇంకా తప్పని పరిస్థితిలో వెళ్లాల్సి వచ్చింది అన్నా కానీ మనకు అది చూసుకోవాలి. అంటే లైక్ ఐదర్ బై ఫ్లైట్ కానీ లేకపోతే ట్రైన్, అది better option. And bus journeys కానీ లేకపోతే మోటార్ బైక్స్ పైన జర్నీస్ కానీ అది బెటర్ టు అవాయిడ్. అండ్ ఇంకోటి టూ వీలర్ పైన కూర్చునేది ఉంటే కూడా మనం వన్ సైడ్ కూర్చోండి అంటాము, టూ సైడ్స్ వద్దంటాం. ఎందుకోసం అంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాంగ్ లోనే కూడా మనకు కొంచెం జాయింట్స్ లాక్సిసిటీ అనేది పెరుగుతుంది, ఎలాస్టిసిటీ స్ట్రెచబిలిటీ అనేది పెరుగుతుంది. దానివల్ల కొంచెం బ్యాక్ పెయిన్ ఆల్రెడీ ఉంటుంది. అదే మనము లెగ్స్ వైడ్ గా స్ట్రెచ్ చేసి కూర్చుంటే ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవ్వచ్చు. సో అందుకనే సిట్ ఆన్ వన్ సైడ్ అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకు కాన్స్టిపేషన్ అనేది quite common first three months లో. సో అలా మలబద్ధకం రాకుండా ఉండాలంటే మనం పీచు పదార్థాలు బాగా తీసుకోవాలి. అంటే లైక్ ఫైబర్ ఫుడ్ అంటాము, ఆకుకూరలు కానీ లేకపోతే పల్సెస్, గ్రెయిన్స్ వాటన్నిటిలో కూడా పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. లేదంటే జామకాయ, లేదంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టింది ఒక చిన్న కప్ అది తీసుకోండి అంటాం. వీటన్నిటిలో ఏంటంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో యాజ్ బై కాన్స్టిపేషన్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే లైక్ యూరిన్ కూడా పదే పదే వస్తుంటది. సో చాలా మంది ఏంటంటే యూరిన్ ఊరికే వస్తుందని చెప్పేసి నీళ్ళు తగ్గిస్తారు. అలా కాదు, మినిమం అట్లీస్ట్ ఒక ఫోర్ లీటర్స్ ఆఫ్ లిక్విడ్స్ తీసుకోండి అంటాం. లేకపోతే ఏమవుతుందంటే మనకు మళ్ళీ ఫ్రీక్వెంట్ గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అడిక్వేట్ హైడ్రేషన్ ఒకటి, అండ్ రొటీన్ ప్రికాషన్స్ అంటే lifting heavy weights, travelling long journeys and rough roads పైన జర్నీస్ ఇట్లాంటిది అవాయిడ్ చేయాలి. అండ్ కాన్స్టిపేషన్ అనేది కూడా అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకోటి అవాయిడ్ ఇంటర్ కోర్స్ అంటాం, because first three months లో ప్రెగ్నెన్సీ డెలికేట్ గా ఉంటుంది. And if it is rough one అది మళ్ళీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు మనం తీసుకోవడం వల్ల ఏంటంటే ఫస్ట్ త్రీ మంత్స్ లో అంటే మాక్సిమం లైక్ అబోర్షన్ రేట్ అనేది మనం కొంచెం మటుకు తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.